Andhra Pradesh రాష్ట్రంలో టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఏపీలో వైసీపీ నేతలపైన కేసులు నమోదవుతున్న విషయం తెలిసిందే. ముఖ్యంగా Social Media లో టీడీపీ జనసేన నేతలపైన, వైసీపీ Social Media సభ్యులు గతంలో పెట్టిన అనుచిత పోస్టులపైన వరుసగా ఫిర్యాదులు పోలీస్ స్టేషన్లకు చేరుతుండగా పోలీసులు కేసులు నమోదు చేసి వైసీపీ Social Media కార్యకర్తలను అరెస్టు చేస్తున్నారు. ఇక ఇదే క్రమంలో తాజాగా వైసీపీ మాజీ మంత్రి అంబటి రాంబాబుకు పట్టాభిపురం పోలీసులు షాక్ ఇచ్చారు. పోలీస్ స్టేషన్కు వెళ్లి అత్యుత్సాహం ప్రదర్శించిన మంత్రిపై కేసు నమోదు చేశారు. నిన్న మాజీ మంత్రి Ambati Rambabu తన అనుచరులతో కలిసి గుంటూరులోని పట్టాభిపురం పోలీస్ స్టేషన్కు వెళ్లి తెలుగుదేశం మరియు జనసేన Social Media ఖాతాలపైన ఫిర్యాదు చేశారు. అంతటితో ఊరుకోక తాము ఇచ్చిన ఫిర్యాదులపై ఎప్పటిలోపు చర్యలు తీసుకుంటారో చెప్పాలని డిమాండ్ చేస్తూ పోలీసులతో వాగ్వాదానికి దిగారు. పోలీస్ స్టేషన్ మెట్లపైనే అనుచరులతో బైఠాయించి చేతిలో ప్లకార్డులు పట్టుకొని నిరసన వ్యక్తం చేశారు. పోలీసులు అధికార పార్టీకి తొత్తులుగా వ్యవహరిస్తున్నారని ఆయన అసహనం వ్యక్తం చేశారు. దీంతో పోలీసులు వైసీపీ మాజీ మంత్రి అంబటి రాంబాబుకు షాక్ ఇచ్చారు. పోలీసుల విధులకు ఆటంకం కలిగించారని Ambati Rambabu పైన పట్టాభిపురం పోలీసులు నేడు కేసు నమోదు చేశారు. టీడీపీ జనసేన Social Media పైన కేసులు పెట్టించాలని వెళ్లిన Ambati Rambabu ఆయన చేసిన చర్యతో ఆయనే కేసులో ఇరుక్కున్నాడు. Social Media లో ట్రోల్స్తో ప్రస్తుతం ఈ వార్త వైరల్ కాగా పోలీస్ స్టేషన్లో Ambati Rambabu ధర్నాకు దిగిన వీడియోను షేర్ చేసిన టీడీపీ జనసేన కార్యకర్తలు ఎరక్కపోయి ఇరుక్కుపోయిన మాజీ మంత్రి అంటూ ఆయనను టార్గెట్ చేస్తూ ట్రోల్స్ చేస్తున్నారు. అనుకున్నది ఒక్కటి అయ్యిందొక్కటి అంటూ అంబటి రాంబాబుని ఉద్దేశించి సెటైర్లు వేస్తున్నారు.